సాయిబాబా సాయి సచ్చరిత్ర 15వ అధ్యాయము. నారదీయ కీర్తన పద్ధతి, చోల్కర్ చక్కెర లేని టీ, రెండు బల్లులు. 6వ అధ్యాయంలో షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము గురించి చెప్పితిమి. ఈ ఉత్సవం ఎట్లా ప్రారంభమయ్యెను, ఆ సమయంలో హరిదాసును తెచ్చుట ఎంత కష్టమగు నుండెను, తుదకు ఆ పనిని దాసగణు మహారాజు నిర్వచించినట్లు బాబా శాశ్వతంగా నియమించుట, దాన్ని ఇప్పటి వరకు దాసగణు జయప్రదంగా నడుపుట అనున్నది ఈ అధ్యాయంలో దాసగణు హరికథలనెట్లు చెప్పువారో వర్ణింపబడును. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణంగా మహారాష్ట్ర దేశంలో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరఖాలు వేసుకొనెదరు. దానిపైని పాకా గాని పేట గాని పొడవైన కోటు, లోపల చొక్కా, పైన నుత్తరీయము, మామూలుగా ధరించేటి ధోవతిని కట్టుకొనెదరు. ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిరిడిలో హరికథ చెప్పుటకై దాసగణు తయారయ్యెను. బాబా సెలవు పొందుటకై బాబా వద్దకు పోయెను. బాబా అతనితో, ఓ పెళ్లి కొడుకా, ఇంత చక్కగా దుస్తులు వేసుకుని ఎక్కడికి పోవుచున్నావు అనెను. హరికథ చెప్పుటకు పోవుచున్నానని దాసగణు జవాబిచ్చెను. అప్పుడు బాబా ఇట్లనెను, ఈ దుస్తులన్నీ ఎందుకు? కోటు, కండవా, టోపీ మొదలగునవి నా ముందర వెంటనే తీసి పారివేయుము. శరీరం పైనివి వేసుకొనకూడదు. వెంటనే దాసగణు వాటన్నింటినీ తీసి బాబా పాదముల వద్ద నుంచెను. అప్పటి నుండి హరికథ చెప్పునప్పుడు వానిని దాసగణు ధరించలేదు. నడుము మొదలు తల వరకు ఏమియు వేసుకొనలేదు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల ధరించేవాడు. ఇది తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారద మహర్షియే హరికథలు ప్రారంభించిన వారు. వారు తలపైన శిరస్సుపైని ఏమియు తొడిగేవారు కాదు. చేతియందు వీణను ధరించి ఒకచోటు నుంచి ఇంకొక చోటుకి హరినామ కీర్తన చేయుచుకుంటూ పోయేవారు. చోల్కర్ చక్కెర లేని తేనీరు. పూనా, అహ్మద్నగర్ జిల్లాలో బాబాను గురించి అందరికీ తెలియును. కానీ నానాసాహెబ్ చందోర్కర్ ఉపన్యాసముల వల్లను దాసగణు హరికథల వల్లను బాబా పేరు కొంకణ దేశమంతయు ప్రాకెను. నిజముగా దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమొనర్చెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేకానేకులు ఉందురు. కొందరు హరిదాసు గారి పాండిత్యమునకు సంతసించెదరు. కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యము చమత్కారము సంతాసము కలిగించెను. కథాపూర్వకముగా దాసగణు సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు, అసలు కథలు వినుటకు కొందరు వచ్చెదరు. వచ్చిన వారిలో చాలా కొద్ది మందికి మాత్రమే భగవంతుని యందు గాని యోగుల యందు గాని ప్రేమ విశ్వాసం కలుగును. కానీ దాసగణు యొక్క హరికథలు వినువారల మనసులపై కలుగు ప్రభావం అతి సమ్మోహనకరంగా ఉండును. ఇచటనొక ఉదాహరణ నిచ్చెదము. ఠాణాలో ఉన్న నౌకేశ్వరాలయంలో ఒకనాడు దాసగణు మహారాజు హరికథ చెప్పుచు సాయి మహిమలను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ అనునొకడుండెను. అతను పేదవాడు. ఠాణా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచుండెను. దాసగణు కీర్తన నతి జాగ్రత్తగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడనే మనసునందు బాబాను ధ్యానించి ఇట్లు మొక్కుకొనెను. బాబా, నేను పేదవాడను. నా కుటుంబమును నేను పోషించుకొనలేకున్నను. మీ అనుగ్రహం చేత సర్కారు వారి పరీక్షలలో ఉత్తీర్ణుడై ఖాయమైన ఉద్యోగము లభించినచో నేను షిరిడీ వచ్చెదను. నీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేసెదను. మీ పేరును కళాఖండ పంచిపెట్టెదను అని. అదృష్టముచే చోల్కర్ పరీక్షలో పాసయ్యెను. ఖాయమైన ఉద్యోగము దొరికెను కనుక మ్రొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండుననుకొనెను. చోల్కర్ బీదవాడు. వాని కుటుంబము చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకొనలేకుండెను. అందరికి తెలిసిన లోకోక్తి ప్రకారము ఎవరైనా పర్వత శిఖరమైన దాటవచ్చుగాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడు. చోల్కరన్న కేటికైనా శ్రీ సాయి మొక్కును త్వరలో చెల్లించవలెనని ఆతృత కలిగెను. కావున తన సంసారమునకు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగిల్చవలెనని నిర్ణయించుకొనెను. తేనీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించెను. ఈ విధముగా కొంత ద్రవ్యము మిగిల్చిన పిమ్మట షిరిడీ వచ్చి బాబా పాదములపై పడెను. ఒక టెంకాయ బాబాకు సమర్పించెను. త్రాను మొక్కుకున్న ప్రకారం కళాఖండ పంచిపెట్టెను. బాబాతో తాను సంతోషించినట్లు తన కోరికలన్నియు నానాడు నెరవేరినయని చెప్పెను. చోల్కర్ బాబా సాహెబ్ జోగు గృహమందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో నుండిరి. ఇంటికి పోవుటకై వారు లేచి నిలువగా బాబా జోగును పిలిచి ఇట్లనెను: నీ అతిథికి టీ కప్పుతో విరివిరిగా చక్కెర వేసి ఇమ్ము. ఈ పలుకులలోని భావమును గ్రహించినవాడై చోల్కర్ మనసు కరిగెను. అతడాశ్చర్య ముగ్ధుడయ్యెను. వాని కండ్లు బాష్పముచే నిండెను. తిరిగి బాబా పాదములపై బడెను. జోగు కూడా ఈ మాటలు విని టీ కప్పులలో చక్కెర ఎక్కువగా కలుపుట అను దాని భావము ఏమైయుండును అని యాచించెను. బాబా తన పలుకులచే చోల్కర్ మనసునందు భక్తి నమ్మకములను కలుగజేయవలెనని ఉద్దేశించెను. వాని మొక్కు ప్రకారం తనకు రావలసిన కండ చక్కెర ముట్టినదనియు, తేయాకు నీళ్ళలో చక్కెరను ఉపయోగించక పోవుటయను రహస్యము మనోనిశ్చయమును చక్కెర కనుగొనెననియు చెప్పెను. బాబా ఇట్లు చెప్ప ఉద్దేశించెను: నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవలు మీ చెంత నేనుండెదను. శరీరముతో నేనిచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల కలువల మీరు చేయుచున్న పనులు నాకు తెలియును. ప్రపంచమును మీకిచ్చి వచ్చిన చోటుకు పోవుడు. నేను మీ చెంతనే యుండెదను. నా నివాస స్థలము మీ హృదయమునందే కలదు. నేను మీ శరీరంలోనే యున్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములోనే సర్వజన హృదయములందుగల నన్ను పూజింపుడు. ఎవ్వరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కర్ కెంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధంగా బోధించెనో కదా! రెండు బల్లులు. ఈ అధ్యాయమును రెండు బల్లుల కథతో ముగించెదము. ఒకనాడు బాబా మసీదులో కూర్చొని ఉండెను. ఒక భక్తుడు తన ముందర కూర్చొని ఉండెను. ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికెను. కుతూహలముకై ఈ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమని బాబాను అడిగెను. అది శుభశునకమా లేక అశుభమా అని ప్రశ్నించెను. చెల్లెలు ఔరంగాబాదు నుండి తనను చూచుటకు వచ్చునని యా బల్లి ఆనందించుతున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చుండెను. బాబా పలికిన దానిని అతడు లేకుండెను. వెంటనే ఔరంగాబాదు నుండి ఎవరో గుర్రంపై సాయిబాబా దర్శనముకై షిరిడీ వచ్చిరి. అతడింకను కొంత దూరం పోవలసియుండెను. కాని వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రమునకు ఉలువలు కావలసియుండెను. తన భుజము పైనున్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవుచున్నప్పుడు దానిలో నున్న ధూళిని వదిలించెను. అందులో నుండి ఒక బల్లి కిందపడి అందరు చూచుచుండగా గోడ నెక్కెను. ప్రశ్నించ భక్తునకదంతయు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన చెల్లెలు వద్దకు సంతోషంతో పోయెను. చాలా కాలం పిమ్మట అక్కచెల్లెలిద్దరు కలుసుకొనిరి. కాన ఒకరినొకరు కౌగిలించుకుని ముద్దాడుకొనిరి. గుండ్రముగా తిరుగుచు నధిక ప్రేమతో నాడిరి. షిరిడీ ఎక్కడ? ఔరంగాబాద్ ఎక్కడ? గుర్రపు రౌతు ఔరంగాబాదు నుండి బల్లిని తీసుకుని షిరిడీ ఎట్ల వచ్చెను? రాబోయే ఇద్దరు అక్కచెల్లెళ్ళు కలియురని బాబా ముందుగానే ఎట్ల చెప్పగలిగెను? ఇది అంతయు బహు చిత్రముగా నున్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తర లేఖనము. ఎవరైతే ఈ అధ్యాయము భక్తి శ్రద్ధలతో నిత్యం పారాయణం చేసెదరో వారి కష్టాలన్నీ శ్రీ సాయినాథుని కృపచే తొలగును. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 15వ అధ్యాయం సంపూర్ణం.